అరక్కోణం దగ్గర పువ్వులు బిజినెస్ చేసే ఆడవాళ్ళు ఎక్కారండి. అందరి దగ్గర మూటలు మూటలు పువ్వులు చక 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 కట్టేస్తున్నారండి ట్రైన్లో చూపిస్తారు.
இதுல கீழ பாரு, புள்ள பூ எடுத்து போடுவா.
మేము తిరుపతి నుంచి చెన్నై వస్తుంటే అరక్కోణంలో ఎక్కారండి. అందరూ పూలు బిజినెస్ చేసే ఆడవాళ్ళు టక్ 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 కట్టేస్తున్నారు మూటలు మూటలు పువ్వులు. ఇక్కడ చూసారా గోతం మూటలు ఉన్నాయి. ఎక్కడంటే అక్కడ వేసేసి కట్టేసేసి. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయండి కాడమల్లి పూలు. ఏదో సీట్ ఖాళీ అయింది, పైన పైన పోస్తున్నారు.
இடம் நேத்து ஃப்ரீ ஆயிடுச்சு. அந்த டைம்ல போட்டீங்கன்னா இப்ப கூட கொஞ்சம் ஃப்ரீ ஆயிடுச்சு.
ఇంత చిన్న పూల చెట్ల నుంచి కోయడం కష్టం. కట్టే చూడండి ఎంత ఫాస్ట్గా కడుతున్నారు. కాడమల్లి పూలు బస్తా ఒక బస్తా వేసుకున్నాను. అందరూ పది మంది ఉంటారు. పది మ పత్తు పేరు இருக்கீங்களா பாப்பா? நீங்க பத்து பேர் இருக்கிறாங்களா?
நிறைய பேர் இருக்கிறோம்.
ஆ
வந்துட்டாங்களே.
సరే సరే. అయ్యయ్యో తొక్కేసి తొక్కేసి వెళ్ళిపోతున్నారు.
கீழே கட்டலான்னு எடுத்தேன்.
కార్లో వస్తుంది పువ్వు మెదికాదిங்க.
இங்க உக்காந்துங்க, நான் கீழே உக்காந்துக்கோ. இந்தாங்க.
அவரு மேல உக்காந்துக்கிறாரா? நீ உக்காரு.
மேலே எனக்கு இடங்குதா? அப்ப படு போய்.
షూ కాలుతో చెప్పులు
பக்கத்துல.
ఆ ఆ పూలు మళ్ళీ మనం దేవుడికి పెడతాం. అట్లా కిందేసి కట్టేస్తున్నారు.
ஆயா நோண்டுமா?
பூ வைக்கிறீங்க, நாங்க உட்காரதுக்கு இடம் இல்லை, நீங்க பூக்கு வைக்கிறீங்க.
ஆ வாங்க வாங்க.
எவ்வளோ வயசு இருக்கு உங்களுக்கு?
எனக்கு முப்பது.
முப்பதா? ரொம்ப சின்ன பொண்ணு. பசங்க எத்தனை பசங்க?
பசங்க ஒருத்தன் ஒருத்தன் எட்டாவது படிக்கிறான், அஞ்சாவது படிக்கிறான்.
ఎనిమిది ఐదు చదువుతున్నా అంటండి. ముప్పై ఏళ్ళు అంట అమ్మాయికి. చూసారా లీన్గా చిన్నగా ఉంది. ఇరవై వయసు పాపలాగా ఎరిగింది అది. ஒரு நாளைக்கு எவ்வளோ வரும்? ஒரு நாளைக்கு
ஆயிரம் ரூபாய்.
ஆயிரம் రూపాయలు வருமா? అదే పువ్వు వల్ల ఇంకా తోట పువ్వా? అది సొంత చెట్లు అంటండి. పూల మీద ఒక రోజుకి వెయ్యి రూపాయలు వస్తాయంట. పూలు కోసుకొచ్చేసి ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ కట్టేస్తున్నారు మూటలో. చెన్నై వచ్చేలోపు కట్టేస్తారంటండి. ఇప్పుడు అరకొండ నుంచి చెన్నై వచ్చేలోపు మాలలు కట్టేసి పువ్వు మార్కెట్లో చెన్నైలో అమ్ముతారంట. నీங்களా పறிக்கிறீங்களా? వాళ్ళే కోస్తారంట.
పూలు ఇందాక కట్టింది అమ్మాయి అండి. కడుతుని చూస్తుంటే గిఫ్ట్గా ఇచ్చింది. Thank you. పాపం గంట సేపు నుంచి కడుతున్నారు. ఆ అమ్మాయి పక్కన కూర్చొని కడుతుంది, గిఫ్ట్గా ఇచ్చింది. సంతోషం.
பூ கொஞ்சம் எடுத்து
తేలికేళ్ళలాగా అవి చేస్తూనే ఉంటారు, అమ్ముకుంటారు.
ம். ஆ.
చక్ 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 చక్.
చేయకపోతే అవదు.
మరి ఇంకా ఇంకా ఏం చేస్తారు?
ம். ம்.
ఇంకా
అన్నీ పువ్వులేనండి, ఇవన్నీ పువ్వులే.
இந்த பூ அதே ரேட்டுக்கு நம்ம பூ அதே ரேட்டுக்கு கேக்குறாங்க.
ఇక్కడ ఒక మూట పెట్టారు. ఇవన్నీ చెన్నైలో ప- పూ మార్కెట్లో అమ్ముతారంటండి. అయ్యో, తేనెటీగలాగా ఎక్కిన కాంచి కడతానే ఉన్నారు. మల్లెపూలు దొరికాయి. మల్లెపూలు చిన్నగా అంటే సీజన్ స్టార్ట్ అయింది ఇప్పుడే, జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ஒரு முழம் எவ்வளோ போயிடும் இப்போ?
மல்லியா ரேட் அதிகமாக.
இப்போ அதிகமா? என்ன விலை?
போனால் தான் தெரியும்.
இப்போ நீங்க போனா நீங்க ஒரு விலை சொல்றீங்கல்ல, அது என்ன விலை சொல்றீங்க?
ஆ, அங்கே போனால் தான் தெரியும் விலை.
இன்னைக்கு ஃப்ரை- இன்னைக்கு வெள்ளிக்கிழமை, ரொம்ப ஜாஸ்தி இல்லை? நூறு ரூபாய் இருக்குமா ஒரு முழம்?
ஆ, அவ்வளோ இருக்காது. அறுபது ரூபா.
ஆ, அறுபது ரூபாவா?
ஆ, எழுபது ரூபா அது மாதிரி.
ఆ, యాభై వీళ్ళ దగ్గర అరవై కొంటారు. உங்ககிட்ட அறுபதுக்கு வாங்கி அவங்க నూరుకు ఎక్కువాங்கல்ல? వీళ్ళ దగ్గర యాభై అరవై కొంటారంటండి. మల్లెపూలు ముహూర్తం నాలుగు కదండి, ఆ, శుక్రవారం ఇవాళ వంద రూపాయలకు కూడా అమ్ముతారండి. మల్లెపూలు ఇప్పుడే వస్తున్నాయి.
ஆஹா, காட்டுறாங்க ஃபோன்.
குட்டி குட்டியா இருக்கு மல்லி.
ఇప్పుడే ఇప్పుడు దా సీజన్.
இப்போ சீசன் இப்படி தான் வரும்.
సీజన్ ఇప్పుడే వస్తుందండి. చిన్న చిన్న పువ్వులు. ఆ, వీళ్ళ దగ్గర అయితే యాభై అరవై కొంటారట. షాప్ వాళ్ళు నూరు రూపాయలకి అమ్ముతారటండి. ఇవాళ శుక్రవారం వేరే.
வீடியோ காலில் காமிச்சுக்கிறாங்க. யாருக்கு அங்கே பொண்ணா யாரா பொண்ணு?
చూసారా బిజ్ ఆడోళ్ళు ఎంత బాగా.
ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి மதுரை மல்லி అంటారు. இப்ப வர பூவெல்லாம் மதுரை மல்லின்னு சொல்லுவாங்க.
ஆ
குட்டி குட்டி பூ. பூ கட்டுறது பாட்டா எவ்வளவு ஃபாஸ்டா கட்டுறாங்க.
இதெல்லாம் உங்க தோட்டத்து పువ్వు தானே?
ஆ
నీங்களే పరిచి నీங்களే వీళ్ళ తోటలో వీళ్ళే కొన్ని వీళ్ళే కోసుకొచ్చి కట్టి చెన్నైలో అమ్ముతారటండి. ఒక ఊరు నుంచి వచ్చి బిజినెస్ చేసి మళ్ళీ చెన్నై నుంచి అరక్కోణం వెళ్ళిపోతారంట.
ఇంత ముందులో చిన్న
நேற்று இன்டர்சிட்டி வந்த ஆளுங்கெல்லாம் இதுக்கே நிறைய வந்தாங்க.
ఎక్కడ చూసినా పువ్వులండి, ట్రైన్ అంతా పూలు. ఒక ముళ్ళం యాభై రూపాయలు పోతుంది అంటండి చెన్నైలో. ఇది వచ్చి విరజాజి లాగా, ఇది వచ్చి మల్లెపూలు, ఇది వచ్చి విరజాజులు, విరజాజులు అంటారు చూడండి ఆ టైపు.
మళ్ళీ అది మొన్న
ముళ్ళు అంటారు, ముళ్ళు అంటారంట.
మనం కట్టిననుకో అంటే మనం మెటీరియల్ కొనాలి.
இரநூத்தி இருபது ரூபாய்க்கு.
మనం కడితే మెటీరియల్ అన్ని కొంటే ఆ, అవి ఏమంటారు?
ఎంత కష్టపడుతున్నారండి పూలు చెట్లోంచి కోయడం కష్టం.
రేట్ అంతా ఒకటే, మనకు మనం కష్టపడాలి, మనం తీసుకోవడం.
ఉమ్. అట్లా కాదు, మనం కొంటే
அது வரைக்கும் சண்டை சுத்தியா போ.
గిఫ్ట్ ఇచ్చిందండి ఆవిడ, పూలు కట్టే ఆవిడ. ఇది వచ్చి డిసెంబర్ పూలు అంటారు,
డిసెంబర్ కాగట.
కాగటాకు డిసెంబర్ గిఫ్ట్ ఇచ్చింది మనకి. ఎంత బాగుందండి, ఎంత బాగా పనిచేస్తున్నారు, టక్ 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 పనిచేస్తారు.
ఉమ్.
వాళ్ళు చూసి ఎంత ఓర్పు అనిపించిందండి, బాగా కడుతున్నారు.
అంతా దాని ఇష్టం.
వాళ్ళ నుంచి అలవాటు చేశారు.
పిల్లలు వచ్చి ఎవరి పిల్లలకి ముందు నేను ఇద్దరిని వీడిని కూడా బాగా ఎత్తుకుంటా ముడతా.
ఆ?
చెప్పింది
சுத்து அவங்க அதெல்லாம் பண்ணுவாங்க. வளையல் போட்டு
కాస్త ముందుకు
போட்டா பிடிச்சி பேஸ்புக்கில் அனுப்புறாங்கன்னா
அனுப்புடா அனுப்பு.
సరే పూలు నలగకుండా ఎలా పెడుతున్నారో కవర్లు వేసుకుని చక్కగా.
అది మరి వీరు పిల్లలు సంపాదించారు.
ఆ, ఎవరు?
వాళ్ళిద్దరూ వీళ్ళు తెచ్చుకోవాలి,
ఆ, ఆ, ఆ.
ప్రేమలు బాగా
ఆ?
நான் கூட சுத்தி பழக்கம் கிடையாது.
ప్రేమలు.
అది కార్లన్నీ తీసుకొచ్చారు.
சும்மா இந்த ஜாதி சுத்துற முடிய சுத்துறாங்க அப்படியே.
ఆడు కార్లు ఎవరికి ఇవ్వడు, ఈ కార్లు కవర్లు వేసి తెచ్చి ఇచ్చాడు బుడ్డోడికి. ఆడికి పువ్వుల్ని నాజుగ్గా పట్టుకుంటున్నాడు.
ఆ.
ఎవరు లావుగా లేరు, అందరూ సన్నగా ఉన్నారు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు చేసే పని
ఆ.
ఏదో సంపాదించారు, వాళ్ళు లాక్కుంటారు.
எல்லாரும் ஒல்லியா இருக்கீங்களா? எங்க மாதிரி குண்டாவே இல்லையா?
நாங்க பூல லோல் போடுறோமே, நாங்க என்ன பண்றது?
அதான்.
இருப்பாங்க, குண்டா கூட இருப்பாங்க. நாங்க தான் கொஞ்சம் சில பேர் தான் ஒல்லியா இருப்போம்.
அப்படியா? ம்.
அது எங்க ராசி.
అందరూ సన్నగా ఉన్నారు, నాజుగ్గా సన్నజాజి పూల్లాగా.
அதான் அதான். இந்த அம்மா சுத்தமா சாப்பிட்றாங்களே இல்லையான்னு தெரியல.
చిన్న பொண்ணு மாதிரி இருக்காங்க.
உங்களுக்கு பூவெல்லாம் தேவைப்படலையே நாளைக்கு
நாளைக்கு என்ன சனிக்கிழமையா? எங்க மாடியிலவே இருக்கு.
அவங்க நிறைய பேரு மாடி மேல வச்சுக்குவாங்க.
ஆமா, காய் வரும், பூ வரும், எல்லாமே வரும். இப்போ பீர்க்கங்காய் இருக்கு, பச்சை மிளகா இருக்கு.
மாடி மேலே.
ஆமா. புடலங்காய் முடிஞ்சிச்சு.
நேத்து இதுதான் நீ இம்ம துண்டுதான் இந்த ஆச்சி நூத்தி இருபது ரூபாய் கேட்டாங்க.
జ జడ జడ తక్కిరది அதெல்லாம் தெரியுமா உங்களுக்கு?
ஆஹா, ஜடை
ఆ?
நூல்ல கட்டினா விரியாம இருக்கும்ல.
தைக்கிறதுக்கு அதெல்லாம் தெரியாது.
ఆ!
ம்.
జడ కొడుతుంది తెలీదంటండి. మాలలే కడతారంట. ఇరవై మంది వరకు ఎక్కారండి. హ్మ్. పెట్టంతా పువ్వులే. ఎంత బాగా కడుతున్నారు. మనం యాభై రూపాయలు అంటామండి. ఎంత పని చేస్తున్నారు చూసారా? యాభై రూపాయలకి ఏం లేదు.
மல்லி தருவீங்களா ஒரு முழம்?
ఎంత బాగా.
மார்க்கெட்டு தான். இல்ல, அழகா செய்யறாங்கன்னு சொல்லி.
அது அழகு பண்ணி வச்சுக்குதுல்ல, அது போட்டோ எடுக்கிறாங்க பேசுக்கலாம்.
ஆ. ஏன் அந்த அம்மா கூட ஒல்லிதான்.
సరేనా?
பூவுல லோல் போடுறல்ல,
ஆ.
எல்லாம் ஒல்லியா தான் இருப்போம்.
நீ கூட ஒல்லியா?
சில பேர்
ஒ- ஒரு நாளைக்கு எவ்வளோ இன்கம் வரும் உங்களுக்கு?
அவங்க நீ என்ன விட ஒல்லி இல்ல, அவங்க ஒல்லியா?
ஒரு நாளைக்கு ஒரு நாளைக்கு எ- எவ்வளோ இன்கம்?
ஆ, சொல்ல முடியாது.
ஒரு நாளைக்கு ரெண்டாயிரம் வரும், ஆயிரம் வரும்.
సీజన్ ముహూర్త నాளన్న.
இப்பெல்லாம் சீசன் இல்ல. நீ ஏன் மூஞ்செல்லாம் எதுவும் அனுபவி.
இல்ல இல்ல, மூஞ்சில எடுக்கல இது. ஆ, இல்ல நிறைய பேர் இது மாதிரி கலர் போடுறாங்க. உங்களுக்கு கலர் போடாம கலர் வந்துச்சு.
ஏ, அதுக்கா சுத்து, அதுக்கா சுத்து,
அத்ததான் யார் பார்த்தாலும் கேலி பண்றாங்க.
அதான்.
அந்த
அதுக்கா சுத்து.
వాళ్ళు అంటున్నారండి, ఒక రోజుకి వెయ్యి వస్తుంది, రెండు వేలు వస్తుంది,
கலரே எனக்கு வரதே அது இந்த வெயில்ல பாத்தியா, அது சில பேர் டை
ஆ, ஆமா ஆமா
సీజన్ బట్టి అంటున్నారండి.
அதுக்குன்னே அடிக்கிறாங்க.
ஆமா ஆமா.
చూసారా ఎంత కష్టపడుతున్నారు.
ஏ, ஏ சுத்து.
కష్టానికి ఫలితం ఇవ్వచ్చండి. యాభై రూపాయలు అంటే వాళ్ళు కోసి కట్టి మళ్ళీ చెన్నై వచ్చి అమ్మి మళ్ళీ అరక్కోణంకి రిటర్న్లో ట్రైన్లో రావాలి.
அது இதெல்லாம் சேர்த்து ஒன்னா தான் போடுவாங்க.
எது தனியா
అందరూ సన్నగా ఉన్నారండి ఎండకి ఎండిపోయి.
நான் வச்சுன்னுக்கிறேன்
உங்க கடையில போயிட்டு இப்ப அதான் எத்தனை
ఆ,
சொல்லு.
நான் ஒன்னா.
ம். செவன் கொடுத்தோம்.
పూలు అమ్మే వాళ్ళందరూ దిగిపోయారండి. మూటలు మూటలు వేసుకుని అందరూ వెళ్ళిపోయారు. ఆ, సెంట్రల్ స్టేషన్ వచ్చేసింది. మేము ఇంకా బస్ పట్టుకుని లేకపోతే ఆటో పట్టుకుని ఇంటికి వెళ్ళిపోతాం.
பிளாட்ஃபார்ம் செவன்.